అనయ్య తణుకు దగ్గర ఓ చిన్న పల్లెటూరుకి చెందిన అమ్మాయి. ఓసారి అమ్మని అడిగింది, నేను పాఠశాలకు ఎందుకు వెళ్ళాలి? నీతో కలిసి పళ్ళు ఎందుకు అమ్మకూడదు? అమ్మ కన్నీటి కన్నులతో ఒక పాత దీపాన్ని చూపింది. ఈ వెలుగు నాకు చదవడానికి సహాయం చేసింది. నేను జీవించడానికి చదువుని వదిలేశాను. నీ జీవితం నా జీవితంలా కాకూడదు. విముఖంగా స్కూల్కి వెళ్ళిన అనయ్య ఓ రోజు స్నేహితులు స్కూల్ స్వీపర్ను అపహాస్యం చేయడం చూసింది. బాధతో ఇంటికి వచ్చి అడిగింది, అమ్మా, వాళ్ళు ఆమెను గౌరవించలేదు. అమ్మ చిరునవ్వుతో అంది, నీవు చదవకపోతే అదే పని చేయొచ్చేమో. చదువుతో మాత్రమే నీవు మార్పు తీసుకురాగలవు. ఆ రాత్రి అనయ్య తన మనసులో వాగ్దానం చేసుకుంది, గుణాలు, గౌరవం, గొప్ప కలల కోసం చదవాలని. సంవత్సరాల తర్వాత డాక్టర్ అనయ్యగా మారి స్కూల్కి తిరిగి వచ్చింది. కాని పుస్తకాలతో కాదు, ప్రతి పేద పిల్లల కోసం స్కాలర్షిప్లతో. చదువు ఆమె జీవితాన్నే కాదు, ఇంకెన్నో జీవితాలను మార్చేలా చేసింది.